వాట్ వాట్ వాళ్ళు చెప్పడానికి వచ్చిన కదా అందరికీ సమానం అంటున్నాడా అంటూ సుంటూ లేకుండా అందరినీ ఏకం చేసేస్తున్నాడా చి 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 ఈ హిట్లో రాకపోయి రాజ్యంలో ఇలాంటివి జరగడానికి వీలేదు జరుగుతున్నాయని బాబు వాడి పాఠాలలో మావాడు గొడ్లు కాసే వెంకని మా పట్టి పట్టె మంచమే కూర్చోబెట్టి అంత సమానం అంటున్నాడు పైగా వాడందరికీ ఒకే రకం బట్టలు అడ్డకట్టాడు ఉదయం మా వాడిని ముద్దెట్టుకున్నా వాళ్ళు ఎత్తుకుంటే వాడు పాలి కొడుకు ఈ బట్టల కారణంగా ఎవరెవరో తెలియకుండా పోయిందనుకోండి మొన్న మావాడు ఆ గుణవాడు కలిసి ఒకే కంచంలో తింటున్నారు ఇదేమిటా అంటే మా ఇద్దరు రక్తం ఎరిపే మీ ఇద్దరు ఒకే గాలి ఒకటే కాక గొడ్లు గాలి పిలుస్తున్నాయి గొడ్ల రక్తం ఎర్రగానే ఉంటుంది అంత మాత్రాన గొడ్లు మనం ఒకటేనా ఒకటేనా పొడిషేకు ఈ కొట్టు మాట్లాడదాం నేను కదా గాడు వాడు ఊళ్ళో పిల్లలు పాడు చేసింది కాక ఆ నాయాపాల మీద కూడా కన్నేసి రావున్నాడయా ఎత్తుతా ఎత్తుతా అని మమ్మల్ని ఆశపెట్టి తప్ప ఆ అవతారం ఏదో ఎత్తి నీ శక్తి కొంత చూపెట్టావు మిస్టర్ పెట్టయ్యా ఎత్తుతా

రాసుకో చెప్పింది హఠాత్తుగా చదువుకోవాలని నీకు బుద్ధి ఎందుకు పుట్టిందే అదంతా తర్వాత చెప్తాను అమ్మాయి గారు నాకు నేర్పండి నేనెందుకు నేర్పాలి మీ బావ మంచి మాస్టర్ కదా ఆయన దగ్గర నేర్చుకో మా బా దగ్గర నేర్చుకోవాలంటే నాకు సిగ్గేస్తుంది నేను మీ దగ్గర చదువుకుంటాను చెప్పండి అక్షరాలు రాసిస్తాను కుదురుగా కూర్చొని దిద్దు అవును బాబు ఇంట్లోకి పురుగు గింజలు కూడా లేవు తమరు పది రూపాయలు అప్పిస్తే తాకటట్టడడానికి ఏమన్నా బట్టుకొచ్చావా ఉన్నయ్య నీ ఇర్వరకు మీకడ మీ కాయతో కాగితం రాసుకునివ్వండి ఏలు ముద్ర పెడతాను ఏలు ముద్ర మొగ నా కొడుకొలకే ఆ దోళ్ళు ఇవ్వాలా బాబు ముద్దలు తీరా

అమ్మాయి గారు నాకు అనుమానం ఏమిటి ముందు కా రాసి తర్వాత కా ఎందుకు రాయాలి మొదట పెద్ద కా రాసి తర్వాత గుల్లి కా ఎందుకు రాయకూడదు నీ ధర్మ సందేహం పంతులు గారు కదా మీ బావనే భావనే ఆ మీరే నాకు పంతులు గారు కనుక మీరే నాకు చెప్పాలి చెప్పండి అమ్మాయి గారు మొదట కా రాసి తర్వాత కా ఉండాలి వసై మనిషి పుట్టినప్పుడు ముందు చిన్న పిలాడిగా ఉండి ఆ తర్వాత పెద్దోడవుతాడు అలాగే అక్షరం కూడా ముందు కా చిన్నదిగా ఉండి ఆ తర్వాత ఖా పెద్దదవుతుంది చెప్పండి అమ్మాయి గారు చెప్తాను నేను రాయ్ మెల్లిగానే లక్కోరా లక్కో ఏంటోయ్ అడ్డంగా కరెక్ట్ పరిగెత్తే పిల్ల నా పే సరసం అక్క సారా తాగే ముఖానికి సరసం కూడా నేటి లిసాక మాంచి చోరు మీద ఉన్నావు నేను తలుసుకున్నానంటే నీ మెళ్ళొంచి మూడు ముళ్ళేసి నీ పొగరాని మనం అంటే ఏటో తెలియదు నీ యావ బాస పీసురేగిపోతుంది పూలు బిగ్గు పూలు ఇదిగో గోవింద బాబు ఇంగిల్ పీసులో పూలంటే ఏంటి బిగ్గు పూలు అంటే ఏంటి ఏ భాషలో పూలన్నా పూలే పూలంటే పెద్ద పూల అనమాట తామర పూలమాట తామర పూల పూరి దీని అవ్వ తల్లి శాఖ పూలట్టుకు వచ్చి సరస్వాదనమాట ఆ ఏడు తెలుగు వెళ్ళి ఏడవచ్చుగా దీనికి మళ్ళీ ఇంకెల్ పీసోటీ లస్కో బావా మొత్తానికి ఊర్లో ఎక్కడ చూసినా నీ మాటే ముద్ద బాబు రండి మీరు అన్నం తింటలేదే తెచ్చుకోలేదా మా ఇంటి గారు అన్నం లేదండి పంతులు గారు మా నాన్న డబ్బులుంటే తాగేస్తాడు మా అమ్మ చచ్చిపోయిందండి పంతులు గారు మా అయ్యకేమ జ్వరం తినడానికి ఏం ఉండదు పిల్లలకి తెచ్చింట మాస్టర్ ఏమిటి రాబో పిల్లలు చదువుకోవాలంటే వాళ్ళకి తిండి కావాలి ఆకలి మంటతో అప్పాలని నేర్చుకుంటారు చెప్పండి ప్రభుత్వం పిల్లల కోసం మధ్యాహ్నం మధ్యాహ్నాలకి మిడ్డే మీల్స్ గ్రాండ్స్ ఇస్తారుగా ఆ గ్రాండ్స్ మన స్కూల్కి వచ్చేసి చేయాలి పిచ్చివాడ ఈ స్కూల్కి ఆ గ్రాండ్స్ లేవనుకున్నావా ఉన్నాయా మరి ఆ డబ్బు ఏమవుతుంది ఏమవుతుంది బాబు అదంతా సర్పంచ్ రాఘవే గారికి తెలియాలి అర్థమైంది మాట్లాడేంటి అరే ఏమిషాము ఇలా వచ్చా మీ నాన్నగారితో మాట్లాడతాను కొంచెం బంగారం లాంటి భోజనం ఓహో పెట్టావాము గంటయా పళ్ళు పిల్లలకి పాఠాలు చెప్పుకునే వాళ్ళకి మా అంతో పని ఏంటయ్యా పిల్లలకి పాఠాలు చెప్పడం ఒక్కటే నా పని కాదు వాళ్ళ కడుపులో ఆకలి కళ్ళల్లో వేదన గురించి ఆలోచించే బాధ్యత కూడా నాకుంది సాగరయ్య గారు పిల్లల మధ్యాహ్నం భోజనాలకి ప్రభుత్వం వారు గ్రాండ్ చేసిన డబ్బు ఏమైంది బొంతగా ఎత్తుపోయిందిరా వాట్ యు డూ ఆ వాట్ యు డూ అని నువ్వు ప్రశ్న అడిగితే నేను సమాధానం చెప్పాలా ఒరేయ్ నా చేత అర్జెంట్ అవుతారో వెతించకు గెట్అవుట్ మీరు గెట్అవుట్ అన్నంత తేలిగ్గా షటప్ అని నేను అనగలను అలా అనకపోవడం నా సంస్కారం మనిషి గారు పెద్ద తప్పు పైగా ఆయన కంటి ముందు ఇంటి దాల్తో నువ్వు ఇచ్చే మాత్రం మజ్జిగ తాగడానికి ఎన్ని వేల గుండెలు ఉండాలి వెంట ఈ రాఘవ ఇంకా బతికే ఉన్నాడయా సచ్చి సమాధి కాలేదు నువ్వు లోపలికి మజ్జిగ రాము తీసుకో తీసుకోమాయ్ నీకు మజ్జిగి ఇప్పిగలేదా రాఘవయ్య ఏ అడ్డు చుట్టూ లేదా అబ్బాయికి వెంటయ్యా వాడి ఇక్కడ మజ్జిగ తాగాడంటే నేను వాడు రక్తం కల చూస్తాను రాము నేను ఇస్తున్నాను మజ్జిగ తీసుకో రామా నిలువునా ప్రాణాలు తీసేశాడు ఈ ఎంగిల్ క్లాసు మొహాను కొడితే సినిమా చూసినట్టు అలా చూస్తావంట రాకవయ్యా అంటయ్యా ఆ కూడెంబ్రధారి ఎంగిల్ చేసిన వస్తువు ఎంత విలువైందైనా సరే నా కుమ్మంలో ఉండడానికి వీల్లేదు ఐ విల్ కిక్కింటు పోదావరి మీరు గ్లాసుని ఎంగిలి చేశారని గోదావరిలో కొట్టారు ఇప్పుడు మీ అమ్మాయిని ఏం చేస్తారు వెళ్తే నాకు ఇష్టం లేదు కానీ నేను వెళ్ళకపోతే స్కూల్ పిల్లల విషయంలో న్యాయం జరగదు అదేంటి బాబు అట్టాగంటావు నేనున్నానుగా అత్తమ్మ గురించి నువ్వేం బెంగ పెట్టుకోకు అవసరమైతే తన ప్రాణాలకి నా ప్రాణాలు అడ్డేస్తా గానీ నువ్వు మాత్రం వెళ్ళిన పని జయం చేసుకుంటా పిలుస్తాయని